చైనా మరోసారి తన వ్యూహాత్మక విధానాన్ని స్పష్టంగా చూపించింది. టిబెట్లో స్థానికంగా యార్లుంగ్ జాంగ్బో అని పిలువబడే నదిపై ఒక భారీ ఆనకట్ట నిర్మాణాన్ని ప్రారంభించింది. ఇది మనకు తెలిసిన బ్రహ్మపుత్ర నది. భారత్లో అరుణాచల్ ప్రదేశ్ గుండా ప్రవహించే జీవనాడి. ఈ ప్రాజెక్టు చుట్టూ ఎన్నో వివాదాలు ఉన్నప్పటికీ, భారత్, బంగ్లాదేశ్ తీవ్రంగా వ్యతిరేకిస్తున్నప్పటికీ చైనా మాత్రం దానిని మొండిగా ముందుకు తీసుకెళ్లాలనే నిర్ణయం తీసుకుంది. ఈ ప్రకటనను స్వయంగా చైనా ప్రధాని లీ కియాంగ్ చేశారు. అధికారిక వార్తా సంస్థ షిన్హువా ప్రకారం ఈ ప్రాజెక్టులో మొత్తం ఒకటి పాయింట్ రెండు ట్రిలియన్ యువాన్లు పెట్టుబడి పెట్టనున్నారు. అంటే సుమారు నూట అరవై ఏడు బిలియన్ డాలర్లు, దాదాపు పద్నాలుగు లక్షల కోట్లు. ఇది టిబెట్లోని నింగ్చి నగరంలో జరుగుతుంది. ఇక్కడ ఐదు పెద్ద ఆనకట్టలు నిర్మించేందుకు చైనా యాజియాంగ్ గ్రూప్ అనే కొత్త కంపెనీ ఏర్పాటు చేసింది. ఈ ప్రాజెక్టు ద్వారా ఉత్పత్తి అయ్యే విద్యుత్తులో చాలా భాగం టిబెట్ వెలుపలికి సరఫరా చేస్తారు. మిగిలిన కొంత స్థానిక అవసరాల కోసం వాడతారు. అంచనా ప్రకారం ప్రతి సంవత్సరం మూడు వందల బిలియన్ కిలోవాట్ పర్ అవర్ విద్యుత్ ఉత్పత్తి అవుతుంది. చైనా గ్రీన్ ఎనర్జీ లక్ష్యాల్లో ఇది కీలకంగా మారనుంది. కార్బన్ ఉద్గారాలను తగ్గించడంలో ఇది సహాయపడుతుంది. వీటి ఫలితంగా స్థానికంగా ఉద్యోగ అవకాశాలు కూడా పెరుగుతాయి. ఇంజనీరింగ్ పరిశ్రమలకు ఊపొస్తుంది. టిబెట్ అభివృద్ధి చెందుతుందని చెబుతున్నారు. అయితే ఈ ప్రాజెక్టు వెనుక అసలు ప్రభావాల గురించి ఇంకా అస్పష్టతే ఉంది. ఎంతమంది స్థానికులు వలస వెళ్తారు, వాతావరణంలో ఎలాంటి మార్పులు వస్తాయో స్పష్టంగా చెప్పలేదు. ఇక్కడే అసలు సమస్య మొదలవుతుంది. బ్రహ్మపుత్ర నది భారత్లోని ఈశాన్య రాష్ట్రాలకు జీవనాడి లాంటిది. ఈ నది అస్సాం, అరుణాచల్ ప్రదేశ్ మరియు మిజోరాంలలో వ్యవసాయం, నీటిపారుదల, తాగునీటి అవసరాలను తీరుస్తుంది. అందుకే ఈ ఆనకట్ట వల్ల దిగువన ఉండే భారత ప్రాంతాలపై తీవ్ర ప్రభావం పడే అవకాశం ఉంది. చైనా మాత్రం దీనిని ఖండిస్తోంది. బ్రహ్మపుత్ర నదికి దిగువన ఉండే దేశాలపై ఎలాంటి ప్రభావం ఉండదని చైనా తేల్చేసింది. కానీ బ్రహ్మపుత్ర నది ఎక్కడ మొదలవుతుందో తెలుసా? టిబెట్లోని కైలాస పర్వతం వద్ద ఉన్న యింగ్షి గ్లేసియర్ దగ్గర. ఇక్కడ నుంచి అరుణాచల్ ప్రదేశ్, అస్సాం మీదుగా బంగ్లాదేశ్లోకి చేరుతుంది. బంగ్లాదేశ్లోకి ప్రవేశించగానే బ్రహ్మపుత్ర నదిని జమునా నదిగా పిలుస్తారు. చివరకు బ్రహ్మపుత్ర నది బంగ్లాదేశ్లో పద్మానది అని పిలిచే గంగా నదితో కలిసి మేఘన అనే పెద్ద నదిగా మారి బంగాళాఖాతంలో కలుస్తుంది. కాబట్టి బ్రహ్మపుత్ర నది అనేక దేశాలకు జీవనాధారి. ఈ ప్రాజెక్టు నిర్మాణానికి చైనా నాలుగు పెద్ద సొరంగాలు తవ్వనుంది.
ప్రతి సొరంగం దాదాపు ఇరవై కిలోమీటర్ల పొడవు ఉండనుంది. దీంతో నది యొక్క సహజ ప్రవాహం మారుతుంది. ఇది ఎంత ప్రమాదకరమో ఊహించడమే కష్టం. వాటర్ ఫ్లో తగ్గిపోతే దిగువ ప్రాంతాలలో నీటి కొరత వస్తుంది. పర్యావరణ పరంగా ఇది పెను ప్రమాదమే. చైనా ఈ నీటిని అవసరమైతే నీటి బాంబుగా వాడే అవకాశం ఉంది. ఒకేసారి భారీగా నీటిని విడుదల చేస్తే అరుణాచల్ ప్రదేశ్, అస్సాం ప్రాంతాలలో తీవ్ర వరదలు సంభవించవచ్చు. వన్యప్రాణుల జీవనం దెబ్బతింటుంది. అడవులు నశించవచ్చు. స్థానిక జీవ వైవిధ్యం నష్టపోతుంది. బ్రహ్మపుత్ర నది ఒండ్రుతో కూడిన నీటిని తీసుకెళ్తుంది. ఈ ఒండ్రు వ్యవసాయానికి అవసరం. తీర ప్రాంతాలలో నేల స్థిరత్వానికి అవసరం. అదే ఒండ్రు ఈ ఆనకట్ట వల్ల నిలిచిపోతుంది. ఈ ఒండ్రు రాకపోతే బ్రహ్మపుత్ర నది తీరంలో ఉండే వ్యవసాయ భూముల్లో సారవంతం తగ్గిపోతుంది. అప్పుడు పంట దిగుబడులు తగ్గిపోతాయి. రెండు వేల ఇరవైలో ఆస్ట్రేలియాలో లోవీ ఇన్స్టిట్యూట్ ఒక హెచ్చరిక ఇచ్చింది. టిబెట్లోని నదులపై నియంత్రణ చైనాకు వ్యూహాత్మక ఆధిక్యం ఇస్తుందని పేర్కొంది. ఇది భారత ఆర్థిక వ్యవస్థపై ఒత్తిడిని పెంచే ప్రమాదం ఉందని హెచ్చరించింది. చైనా ఎందుకు ఈ ప్రాజెక్టును ఇంత స్పీడ్గా ఆరంభించింది అనే విషయం చాలా కీలకం. ముఖ్యంగా రెండు వేల ఇరవై గల్వాన్ ఘర్షణ తర్వాత భారత్ చైనా సంబంధాలు తీవ్రంగా బలహీనమయ్యాయి. అలాంటి సమయంలోనే బ్రహ్మపుత్ర నదిపై ఈ నిర్మాణం చేపట్టాలని నిర్ణయించడంలో చైనాకి స్పష్టమైన వ్యూహాత్మక ఉద్దేశం ఉంది. చైనా కట్టబోతున్న ప్రపంచంలోనే అతిపెద్ద ఆనకట్ట నిర్మాణం భారత్కు కేవలం యాభై కిలోమీటర్ల దూరంలో మాత్రమే ఉంది. ఈ ఆనకట్ట ప్రాజెక్టు చైనాకి రెండు ప్రయోజనాలు ఇస్తుంది. ఒకవైపు నూతన విద్యుత్ ఉత్పత్తితో ఆర్థికంగా లాభం, మరోవైపు దిగువ దేశాలపై నీటి ఆధారిత ఒత్తిడి ద్వారా రాజకీయ ప్రయోజనం. చైనాకు ఇప్పటికే ఆసియా ఖండంలో డ్యామ్ సూపర్ పవర్ అనే పేరుంది. హిమాలయ ప్రాంతాలలో చైనా ఇప్పటికే వందకి పైగా జల విద్యుత్ ప్రాజెక్టులు నిర్మించింది. ఇవన్నీ తమ దేశ అవసరాలకు మించి నీటిని నియంత్రించడానికే చైనా వినియోగిస్తుంది అనేది నిజం. ఈ ప్రాజెక్టు నిర్మాణం ఎక్కడ జరుగుతుంది అంటే నమ్చా బర్మా పర్వతం సమీపంలో. ఇది భూగర్భ ప్రకంపనలు ఎక్కువగా ఉండే ప్రాంతం. అంటే భూకంపాల ప్రమాదం ఉండే ప్రదేశంలో భారీ ఆనకట్ట నిర్మాణం చైనా చేపడుతుంది. భూకంపాలు సంభవించే టెక్టోనిక్ ప్లేట్ సరిహద్దు వెంబడి ప్రాజెక్టు నిర్మాణం ఉన్నందున బ్రహ్మపుత్ర ఆనకట్ట అపారమైన ఇంజనీరింగ్ సవాళ్లను ఎదుర్కొంటుంది.
ప్రపంచానికి పైకప్పుగా పరిగణించబడే టిబెటన్ పీఠభూమి టెక్టోనిక్ ప్లేట్లపై ఉన్నందున తరచుగా భూకంపాలు సంభవించే అవకాశం ఉంది. ఇది ఒక టెక్నికల్ ఛాలెంజ్ మాత్రమే కాదు, భవిష్యత్ ప్రమాదాల వేదిక కూడా. దీనివల్ల బంగ్లాదేశ్పై పడే ప్రభావం కూడా చిన్నది కాదు. బ్రహ్మపుత్ర నది చివరికి బంగ్లాదేశ్లో ప్రవేశిస్తుంది. చైనా ఆనకట్ట వల్ల అక్కడ నీటి ప్రవాహం తగ్గితే బంగ్లాదేశ్ వ్యవసాయ వ్యవస్థ దెబ్బతింటుంది. ఇది ఒక రకంగా రెండు దేశాల మధ్య కొత్త ఒత్తిడులకు దారితీయొచ్చు. ఇప్పటికే బంగ్లాదేశ్ ప్రభుత్వం దీనిపై తన ఆందోళనను వ్యక్తం చేసింది. అయితే చైనా ఇప్పటివరకు సరిగా స్పందించలేదు. దీని వెనుక ఉన్న చైనా మౌనం కూడా వ్యూహాత్మకమే అన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇక్కడ మనం కూడా ఒక వాస్తవం గుర్తించాలి. భారత్ ఇప్పటివరకు బ్రహ్మపుత్ర నదిపై పెద్దగా డ్యాములు నిర్మించలేదు. అందుకే చైనా ఇది అవకాశంగా తీసుకుంది. ఇదే సమయంలో భారత్ కూడా ఇప్పుడు వ్యూహాత్మక జలవనరుల ప్రణాళిక అవసరం ఉందనే అంశం స్పష్టమవుతుంది. దీనికి బదులుగా భారత్ ఏం చేయాలి అనుకుంటుంది అంటే, ఈ ప్రమాదాన్ని ముందుగానే గుర్తించిన భారత్ తన దౌత్య వ్యూహం ప్రకారం చైనాతో చర్చలు జరిపే ప్రయత్నం చేసింది. జనవరిలో భారత ప్రభుత్వం అధికారికంగా ఈ విషయాన్ని చైనా ముందుకు తీసుకెళ్లింది. అలాగే దీర్ఘకాలిక పరిష్కారంగా భారత్ అరుణాచల్ ప్రదేశ్లోని సియాంగ్ జిల్లాలో సియాంగ్ మల్టీపర్పస్ ప్రాజెక్టును తెరపైకి తెచ్చింది. ఈ ప్రాజెక్ట్ ఒక రకమైన బఫర్ డ్యామ్గా పనిచేస్తుంది. ఇది దాదాపు తొమ్మిది బిలియన్ క్యూబిక్ మీటర్ల నీటిని నిల్వ చేసే సామర్థ్యం కలిగి ఉంటుంది. పదకొండు వేల మెగావాట్ల విద్యుత్తును ఉత్పత్తి చేయగలదు. ఈ ప్రాజెక్టు ఉద్దేశం చైనా నుండి నీటి ప్రవాహంలో ఏవైనా అకస్మాత్తుగా మార్పులు జరిగినా అవి నియంత్రణలో ఉండేలా చూసేలా చేయడం. నీటిని ఒక్కసారిగా వదిలేసినా లేక ప్రవాహాన్ని అడ్డుకున్నా ఈ ఆనకట్ట వాటిని సమర్థవంతంగా ఎదుర్కొంటుంది. అయితే స్థానిక వ్యతిరేకత, అధికారిక సంక్లిష్టతల వల్ల ఈ ప్రాజెక్టు ఇప్పటివరకు నెమ్మదిగా సాగుతుంది. కానీ జాతీయ భద్రతకు అలాగే ఈశాన్య రాష్ట్రాల జీవనాడిగా వీలైనంత త్వరగా దీనిని వాస్తవ రూపంలోకి తీసుకురావాలని ప్రభుత్వం భావిస్తోంది. భారత్ కూడా త్వరగా చర్యలు తీసుకోవాలి. బ్రహ్మపుత్ర నదిపై చైనా నిర్మించనున్న ఈ భారీ ఆనకట్ట కేవలం మౌలిక సదుపాయాల ప్రాజెక్టు మాత్రమే కాదు, దక్షిణాసియా జల రాజకీయాలలో ఇది ఒక మలుపు కావచ్చు. భారత్కి ఇది పర్యావరణ మరియు మానవతా సంక్షోభానికి సంకేతం మాత్రమే కాదు, ఈశాన్య రాష్ట్రాల భద్రత గురించి మరింత చురుగ్గా ఉండాల్సిన వ్యూహాత్మక హెచ్చరిక కూడా. భారత్ ప్రతిపాదించిన షియాంగ్ ప్రాజెక్ట్ ఒక మంచి ఆలోచన. కానీ దాన్ని విజయవంతంగా తీసుకెళ్లాలంటే స్పష్టమైన నిర్ణయం, వేగవంతమైన అమలు అవసరం. ఈశాన్య రాష్ట్రాల భవిష్యత్తును రక్షించాలంటే చైనా తీసుకుంటున్న దూకుడు నిర్ణయాలకు భారత్ కూడా సమంజసమైన, పర్యావరణ పరంగా సున్నితమైన మరియు వ్యూహాత్మకంగా ప్రతిస్పందన ఇవ్వాలి.